తెలంగాణ ప్రెస్ అకాడమీ చైర్మన్ గా సీనియర్ జర్నలిస్ట్ శ్రీనివాస్ రెడ్డి నియామకమయ్యారు. ఉత్తర్వులు వెలువడిన సమయంలో శ్రీనివాస్ రెడ్డి karimnagar లోనే ఉండటంతో ఆయనను నగరానికి చెందిన జర్నలిస్టులు పెద్ద ఎత్తున కలిసి అభినందనలు తెలియజేశారు. ప్రెస్ అకాడమీ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డిని photo and video journalist welfare association ఆధ్వర్యంలో శాలువాతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. తనను ప్రెస్ అకాడమీ చైర్మన్ గా నియమించినందుకు సీఎం రేవంత్ రెడ్డికి శ్రీనివాస్ రెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. జర్నలిస్టుల సమస్యలు సీఎం రేవంత్ రెడ్డికి తెలుసని అన్నారు. ముఖ్యంగా జర్నలిస్టులు ఎదుర్కొంటున్న ఇళ్ల స్థలాలు, హెల్త్ కార్డుల సమస్యలపై ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి వాటి పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
karimnagar లో ఒక కార్యక్రమానికి వచ్చిన సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నన్ను తెలంగాణ మీడియా అకాడమీ చైర్మన్గా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. సంతోషం. వారికి ఈ సందర్భంగా విశ్వాసం ఉంచినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జర్నలిస్టుల సమస్యలకు సంబంధించి వారు గత 5-6 ఏళ్ళుగా సమస్యలు వింటున్నారు. ఇప్పుడు అధికారానికి వచ్చిన తర్వాత కూడా, అంతకుముందు చెప్పారు, అధికారానికి వచ్చిన తర్వాత కూడా జర్నలిస్టుల సమస్యలు ఏంటో నాకు బాగా తెలుసు, తప్పనిసరిగా పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. పలు సందర్భాల్లో వెల్లడించారు కూడా.